హలో హాయ్ గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇది సోమవారం ఉదయం వీడియో. సూర్యకిరణాలు భలే దీపం మీద పడ్డాయి కదండి. అయితే ఇక్కడ మనం మెంతికూర పప్పు చేసుకుందాం. మెంతికూర తీసుకుని క్లీన్ చేశానండి. ఇవి కొంచెం బాగా ఎదిగిన మెంతికూరే, కాకపోతే చాలా లేతగా ఉంది. ఈ కాడలు ఏమి ముదురుగా లేవండి. కావాలంటే కట్ చే చూడండి, టక్కన విరుగుతున్నాయి. చాలా లేతగా ఉందండి. అందుకని నేను మాత్రం ఈ ఏర్ల వరకు సగం వరకు కట్ చేసేసి మిగతా వేసుకుంటున్నాను.
మెంతికూర కట్టలు నాలుగు తీసుకున్నానండి.
తీసుకున్నానండి పెద్దవి. కందిపప్పు శుభ్రంగా కడిగేసి వాష్ చేస్తానండి. అయితే దానిలో నేను ఒక టమాటా, రెండు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ కట్ చేసి వేసాను. ఇలా కడిగి శుభ్రంగా క్లీన్ చేసుకుని ఉంచిన మెంతికూర కూడా వేసేసుకుందామండి. ఇవి కూడా వేసేసుకుని మనకి ఎప్పుడైతే కనుక పప్పు తక్కువగా వేసుకోవాలండి, ఏ ఆకుకూరలైనా ఏమైనా ఎక్కువ వేసుకోవాలి. ఆకుకూరలే కాదు, ఆనపకాయ అనుకోండి, ఆనపకాయ పప్పు అయితే అలా ఎక్కువ తీసుకోవాలి. పప్పు తక్కువ తీసుకోవాలండి ఎప్పుడు కూడా. అయితే చింతపండు తీసుకున్నానండి, కొంచెం నాకు ఎక్కువ వద్దని తీస్తాను, సరిపడినంత వరకు వేసాను. పచ్చిమిర్చి ఎలాగో వేసాను కాబట్టి ఒక స్పూన్ కారం వేసానండి, అర స్పూన్ పసుపు వేసాను. ఇది ఇంకొంచెం ఒక గ్లాస్ వాటర్ కూడా వేసానండి. వేసి కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద మూడు విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. అది మూడు విజిల్స్ వచ్చాకండి తీసేసి మెదిపేసుకోవాలండి. అయిపోయింది, నాకు వచ్చేసాయి. చూడండి చక్కగా మెత్తగా అయిపోయింది. ఉప్పు తగినంత గల్లుప్పు వేస్తున్నానండి. వేసి దీన్ని మెత్తగా చక్కగా మెదుపుకుందాము. ఆల్రెడీ మనం కుక్కర్లో ఉంచాం కాబట్టి చాలా తొందరగానే స్మాష్ అయిపోతుంది. తాలింపు వేసుకుందామండి. తాలింపులోకి కంపల్సరీగా ఉండాల్సినవి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు. ఈ మెంతుకు ఇది ఉంటే బాగుంటుందండి. ఏంటిదంటే ఇంగువ, కంపల్సరీగా ఇంగువ ఉంటే చాలా బాగుంటుందండి. అరుగుదల కూడా బాగుంటుంది. నాకు ఇక్కడ లేదని నేను స్కిప్ చేసాను. తాలింపు వేసేసుకొని చిన్న బౌల్లో తీసేసుకుంటే ఈ ఈ మెంతికూర పప్పు దోశల్లోకి బాగుంటుందండి. దోశలో కూడా బాగుంటుంది, రైస్లోకి, చపాతీలోకి, పుల్కాలోకి చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి. లైక్ మర్చిపోకండి ప్లీజ్.